హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్న 9th జూలైన గిరి ప్రదక్షిణ జరిగింది కదా, ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం నాకు ఎందుకు వెళ్తే బెటర్, ఒకసారి నేను నడవగలనా లేదా అని అనుకున్నాను. సరే వెళ్దామని చెప్పి మా సిస్టర్ అయితే లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. నేను కూడా ఈసారి వస్తాను అని చెప్పాను అనమాట. అయితే ఇంటి దగ్గర బయలుదేరి నాకు కొంచెం వర్క్ ఉంటే అది చూసుకొని ఇంకా ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఈవినింగ్ 4 o'clockకి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎర్లీగా వెళ్తే ఎర్లీగా రావచ్చు, కానీ మాకైతే టైం ఈ టైమే కుదిరింది, ఇంకా స్టార్ట్ అయిపోయాం.
చాలా ఎండగా ఉంది ఈరోజు, ఏంటో ఎప్పుడూ లేదు ఈ మధ్య కాలంలో, అందుకే ఈ గుడ్డ కట్టుకున్నాను. గుడ్డ స్కార్ఫ్.
Super super language.
అదే అందుకే చాలా అంటే చాలా ఎండ మండిపోతుంది బాబోయ్.
గాలి, విపరీతమైన గాలి ఈ ఎండలో కూడా.
మధ్యలో మా బ్రదర్ కోసం కొద్దిసేపు వెయిట్ చేసాము. తను వచ్చాక ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా తెలిసిందే కదా, ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ అనమాట.
జనాలు జనాలు రే రే.
బళ్ళు అయితే అసలు కదలట్లేదు. సింహాచలం ఆర్చ్ అంతా దాటిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఫుల్ బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోతే ఇంకా తెలిసిందే కదా, ఏ షార్ట్ కట్ దొరికితే అందులో దూరిపోదామని చూస్తాం. ఒక్కరు స్టార్ట్ అయ్యారండి ఆ సందులోకి, ఇంక అందరూ పలోమని, ఇంకా నేను కూడా వాళ్ళని గుడ్డిగా ఫాలో అయిపోయి వెళ్ళిపోయాము. అక్కడ ఒక అబ్బాయికి హెల్ప్ అడిగితే నా బండి కొంచెం అది చిన్న సందులా ఉందన్నమాట, ఆ అబ్బాయి నాకు హెల్ప్ చేశాడు. అప్పుడు ఇంకా బండి పట్టుకొని ఇంకా వచ్చేసామన్నమాట. కొంచెం దొడ్డి దారిలో వచ్చాము. ఇంకా మొత్తానికి రీచ్ అయిపోయి పార్కింగ్ ప్లేస్కి వచ్చాం. పార్కింగ్ నీట్గా చేసుకొని ఫోటోలు అవి తీసుకున్నాం. ఏదైనా దొంగతనం అది జరిగితే తర్వాత ఎవరు పడతారని నీట్గా పెట్టి హ్యాండిల్ లాక్ అది వేసి ఫొటోస్ అన్నీ పెట్టుకున్నాం సేఫ్గా.
అసలు ఎక్కడ పెడుతున్నామో మర్చిపోతే, Who is responsibility, ఎక్కడ పెడుతున్నామో మర్చిపోతే.
ఇక్కడ చేస్తే తంతారు ఇటు.
ఫైనల్గా సందులు గొంతులు అన్నీ తిరుక్కొని నానా కష్టాలు పడి ఇప్పటికి పార్కింగ్ ప్లేస్కి వచ్చాం. ఇక్కడ నుంచి ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి. ఒక 4 కిలోమీటర్స్ వాక్ చేయాలి. మళ్ళీ అక్కడ నుంచి ఇంకా వాకింగ్. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి తెలీదు, కానీ ట్రాఫిక్ కష్టాలు మాత్రం చాలా పెద్ద కష్టాలే.
స్టార్ట్ అయ్యే ముందు కొబ్బరికాయ కొట్టాలి కదా, అందుకని అవి కూడా కొనుక్కొని చాలా దాహం వేసేస్తే ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని ఫుల్గా తాగేసాం. ఇంకా ఇక్కడ నుంచి వాకింగ్ మొదలుపెట్టి టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము.
చిలికావంచ దగ్గర అత్యధిక జనాలు ఉన్నారండి. దయించి భక్తులు గమనించి మన సాంప్రదాయాన్ని కొద్దిగా మళ్ళించి మీరు ఏదైతే కొబ్బరికాయ కొట్టాలనుకుంటున్నారో మీరు త్వరగా మెయిన్ రోడ్లో గిరి ప్రదక్షిణకు సన్నద్ధులై ఉంటే ఆన్ దగ్గర మీకు ఎక్కడైనా
దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టడానికి క్యూ లైన్లో నిల్చున్నాం మేమైతే. చాలామంది లైన్లో నిల్చోలేక రోడ్డు పైన కొట్టేశారు. ఎవరిష్టం వాళ్ళది.
ఏ తమ్ముడు
ప్రశాంతంగా మెయిన్ రోడ్ మీరు ఏదైతే శ్రీవారి వద్ద స్టార్ట్ అయ్యారో హనుమంతవంచ వద్దకు వెళ్ళాలనే ఆలోచన దయించి.
నడుస్తున్నాను, బాగానే నడుస్తున్నాను.
నడుస్తాను, బాగానే నడుస్తాను.
నీకు
చెల్లి.
పద పద చెల్లి.
చెల్లి, నా బరువే నాకు కష్టం అంటే చూడండి, నాకు బరువు వేసింది. వేసింది కాదు కదా, హాయి కొన్ని పెట్టుకోవచ్చు. బరువు అంత నొక్కేయడం ఏంటి అసలు షోల్డర్, నాకు అర్థం అవ్వదు.
మరి కొంచెం రిలాక్స్డ్ గా నడుద్దామని.
నడొద్దా? నేను ఇంకా ఎన్ని కిలోమీటర్లు నడాలి మీరే చెప్పండి.
హనుమంతవాక కొండ.
చందమామ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా మేము 90% వాక్ నాది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక 10% కష్టపడి నడిస్తే రీచ్ అయిపోతాను. కానీ నాకు అనిపించింది ఇంకా చాలు, ఇంకా మరి నేను నడవలేను అనిపించింది. కాకపోతే నడిస్తే నెమ్మదిగా ఆగి ఆగి నడిస్తే కంప్లీట్ చేయొచ్చు. కానీ నాకు ఇంతవరకు చాలా కష్టపడి నడిచాను. నేను నార్మల్గా అయితే నడవలేను అనుకున్నాను, కానీ బాగానే నడిచాను. కొంచెం ఇబ్బంది అయినా పర్లేదు, బాగానే నడిచాను. కానీ ఈసారి మాత్రం ఫస్ట్ టైం అయినా సరే ఇంకా 10% కంప్లీట్ చేయలేకపోయాను, టెంపుల్ వరకు రీచ్ అవ్వలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ట్రై చేయాలి, అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.